ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణాంతర్గత ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ రోజుకు స్వాగతం మీ Ved SathishTalks ద్వారా. మీరందరూ మా శ్రేయోభిలాషులందరూ, నా అభిమానులు, మా బంధుమిత్రులు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి యూట్యూబ్ ఛానల్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఎంటర్టైన్మెంట్కు కాకుండా ఆధ్యాత్మిక సంబంధమైన సమాజ హితకరమైనటువంటి అంశములు మాత్రమే అప్లోడ్ చేస్తూ ఉండటం మన కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ మీరందరూ స్వీకరిస్తారని ఆశిస్తూ ఉన్నాను. అగస్త్య ముని ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు. ఆత్రిమునీంద్ర, పురంజయుడు యుద్ధమందు జయముందిన తర్వాత ఏమి చేసినో నాకు తెలియజేపము అని పలికెను. శత్రు బాధారహితమైనటువంటి అయోధ్య పట్టణమందు పురంజయుడు మహారాజు సమస్త ధనుర్బాణములతోనూ రాజ్యమును గోవింతు విషయములో శ్రేష్ఠుడైన ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాది అయి సదా శుచి అయి దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడును అమిత కాంతివంతమైనటువంటి వ్యక్తిగాను సమస్త యజ్ఞకర్తగాను బ్రాహ్మణ ప్రియుడుగాను ధనుర్వేదమందు వేదముల యందు శాస్త్రముల యందు ప్రవీణుడగును వలె జనులను స్త్రీ ప్రియుడు కాకుండా సూర్యుడు వలె షోడశక్యము గాని వాడును, శత్రువులను శిక్షించువాడును, హరిభక్తి పరాయణుడును బలవంతుడును అగియున్నాడు. కామ క్రోధ లోభ మోహ మదమాచర్యములను జయించిన వాడు అయి ఉన్నాడు. కార్తీక వ్రతము చేత పాపములనియు నశింపజేసుకుని వాడై ఉన్నాడు. ఇట్లుంటున్న పురంజయునకు విష్ణు సేవయందు బుద్ధి జనించి, అంటే భక్తి కలిగి హరిని ఎట్లా ఆరాధించుతూ ఉన్నారు, ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధించుతూ ఉన్నారు ఇట్లని చింతించుచు రాజుకు ఆకాశవాణి ఎట్లనను. అంటే ధర్మబద్ధుడైనటువంటి రాజు ఏ ఏ రాజ్యము యందు ఏ ఏ ప్రాంతం యందు ఏ ఏ ప్రజలు ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారో, ధర్మకార్యముల యందు మక్కువ చూపుతున్నారో లేదోనని చింతాక్రాంతుడై మనసులోనే ఆలోచిస్తూ ఉండగా ఆ రాజుకు ఆకాశవాణి ఎట్లా అనియే, ఓ పురంజయ మహారాజా, శీఘ్రముగా కావేరీకి వెళ్ళుము. అచ్చట శ్రీరంగమును దివ్యక్షేత్రమును ఒకటున్నది. అచ్చట శ్రీరంగనాథుడు వసించి ఉన్నాడు. కాబట్టి సంసారచ్ఛేదమును చేయువాడగు శ్రీరంగ నిలయమును సేవించమని చెప్పి ఉండెను. మీకందరికీ తెలుసు, శ్రీరంగం నగరంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఒకానొక సందర్భమున లక్ష్మీదేవి మీద అలకతో శ్రీ మహావిష్ణువు భూమండలానికి ఏగి అక్కడ బంధుమిత్రాదులతోనూ భక్తులతోనూ బ్రాహ్మణ వాత్రములతోనూ కార్య క్రీడలను సాపుతూ ఆటలాడుతూ ఇక్కడే ఉండిపోగా లక్ష్మీదేవి వెతుకులాడుకుంటూ భూమండలానికి వచ్చి శ్రీరంగంలో శ్రీహరి శ్రీరంగనాథుడుగా ఉన్నాడన్న సంగతిని ఎరిగి అక్కడికి వచ్చి అక్కడ వెలిసినటువంటి మహాద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం శ్రీరంగం. ఆ శ్రీరంగంలో స్వామి అతి భారీ శరీరంతో పెద్ద విగ్రహ రూపుడుగా నిలువున లేకుండా పవళింపు సేవలో ఆదిశేషువు పైన ఉంటాడు. అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం. చాలా విశేషాలు ఉన్నాయి ఆ క్షేత్రానికి. ఆ క్షేత్ర నిర్మాణంలోని అక్కడ వచ్చిన దేవీ దేవతలు, ఋషివర్యులు, బ్రాహ్మణోత్తములు ఇచ్చినటువంటి ఆశీర్వాద ఫలము చేత శ్రీరంగ పుణ్యక్షేత్రం గురించి ఆ గ్లోబు ఉంటుంది కదా, మనం గోపురము అంటాం. ఆ గోపురానికి ఉన్నటువంటి దివ్య చిహ్నములను ఎవరైతే దూరం నుంచి అయినా చూసి వీక్షించి నమస్కారం చేస్తారో వారికి ఈ భవబంధముల నుంచి విముక్తి చెంది విష్ణు పాదములను చేరుకుందురు, విష్ణులోకానికి చేరుకుందురని వరదానం చేసినటువంటి మహాపుణ్యక్షేత్రం అక్కడ. ఆ క్షేత్రాన్ని ఎవరైతే దర్శిస్తారో అక్కడ బల్లి బల్లికి కూడా ఒక వరదానం చేసి ఆ స్వామి వారిని దర్శనార్థం కోసం వెళ్ళే చోట ఆ బల్లి ఉంటుంది. ఆ బల్లి వీక్షిస్తూ ఉంటుందంట. ఎవరైతే భూమండలంలో ఉన్నటువంటి సాక్షాత్తు శ్రీరంగనాథ స్వామి దర్శనానికి వచ్చారో వీళ్ళందరూ స్వామి దర్శనం చేసుకునే వాస్తవమే కదా అని సాక్ష్యం వైకుంఠ లోకంలో ఉంటే జయ విజయుల దగ్గర పలుకుతుందని వరదానం చేస్తున్నారు. అంత విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి పుణ్య ప్రదేశం, సులభంగా పుణ్యాన్ని గడిచే ప్రదేశం శ్రీరంగం. నాకు చెప్పడానికి చేతగాని ఎల్కేజీ పిల్లవాడు లాంటి వాడికి నాకెన్ని విషయాలు తెలిస్తే మీరందరూ ఎంత గొప్ప మహానుభావులు, ఇంకా ఎన్ని గొప్ప అంశములను తెలుసుకొని జ్ఞాపకానికి పెట్టుకొని సందర్భోచితంగా మీరు చెప్పి ఇతరులను భక్తులుగా మార్చగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన ఈ Veda Satish talks YouTube channel ద్వారా సబ్స్క్రైబర్స్ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యాలు గల వారు మీరు. ఆ మాట వినిన రాజు అయోధ్య పట్టణమును విడిచి తన చతురంగ బలములతో అనేక క్షేత్రములను తీర్థములను చూచుచూ కావేరీ మధ్యనున్న శ్రీరంగమును చేరెను. కార్తీక మాసమంతయు అచ్చటే ఉండి కావేరీ నది మధ్యమున నివాసముగా గలవాడైన శేషశాయిని విశ్వమంగళ స్వరూపుడైన శ్రీరంగనాథ స్వామిని పూజించుచు ఆ పదములు పలుకుతూ ఉంటేనే రోమలు గొగ్గురుచుకుంటూ ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల ముందు చూసిన రంగనాథుడు అంతర్గతంగా మనసులో భావంలో మెదులుతూ ఉన్నాడు. కృష్ణ కృష్ణ. అచ్చట ఉండి కావేరి మధ్యమున నివాసము ఉన్నటువంటి విశ్వమంగళ స్వరూపుడైన శ్రీరంగనాథ స్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తముగా చేసుచూ ఉండెను. కృష్ణాయని గానము చేయుచు గోవింద వాసుదేవ అని నిరంతరము కీర్తించుచు విష్ణు హరిపరాయణుడై స్నాన దాన జప హోమములు దేవాభిషేకములు చేయుచు శేషశాయి శ్రీరంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతియు ఇట్లు వ్రతము సంకల్పించి మాసానంతమునందు ఉద్యాపన చేసి తన పట్టణము తిరిగి బయలుదేరాను. మధ్యనున్న దేశములను చూచుచూ సమృద్ధమైన తన దేశమును పోయి అందున్న అలంకారమై సంతోషములను పుష్టితోనూ కూడిన జనులు కలిగినదియు దృఢముగానున్న యంత్రములు గడియలు కలిగి ఉన్నది, అగర్తలు కలిగి ఉన్నది, గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండి ఉన్నదై గృహ గోపురముల వెంట వీధులు కలిగి ఉన్నది, అనేక వర్ణములు గల పతాకములు కలిగి ఉన్నది, వాయువు చేత చలింపజేయుచున్న పతాకములు గలదియు అనేక భటులు గలదియు అనేక దేశవాసులతో కూడి ఉన్నదై ఉన్నది. అతట స్త్రీలు బహుసుందర స్వరూపులై హంసల వలె ఏనుగల వలె నడుచుచూ వారును చెవుల వరకు నుండు విశాల నేత్రములు గలవారును సన్నని నడుము గలవారును బహుసుందర స్వరూపులై దృఢముగా ఉన్నారు. మంచి వస్త్రములు గలవారై మంచి వస్త్రములను సమస్త భూషణములను ఆభరణములను అలంకృతులై ఉన్నారు. నృత్యమునందు నిపుణులను సౌందర్యముతోనూ లావణ్యముతోనూ కూడి ఉన్నవారును నిత్యానందభరితులై సమస్త స్త్రీ గుణభూషితులై చూచుటకు మాట్లాడుటకు లోను బహునేర్పరులై సభలలోను రాజమార్గములలోను రచ్చబండల వద్ద ఆటలాడుచూ ఉన్నారు. అచట కుల స్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై ప్రాతివత్యమును పారాయణము చేయుచూ ఉండిరి. ఓ అగస్త్య మునీంద్ర, ఇచ్చట మనుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములను ఆచరిస్తూ ఉన్నారు అయోధ్య నగరమునయందు. పురంజయుడు ఇంకను ఇట్లా అనుచున్నాడు. పట్టణమును చూసి, అయోధ్య నగరాన్ని చూసి ఎంత సంతోషించెనో మాటలతో చెప్పలేకుండా ఉన్నారు. యథా రాజా తథా ప్రజ. యభాష్ శభాష్.
ఇక్కడ కూడా ప్రస్తుతం మన కాల వర్ణమాల పరిస్థితులను బట్టి అన్ని రాష్ట్రములలో కానీ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ రాజుగా ఎంపిక చేసుకునేటువంటి వాడు ధర్మబద్ధుడై, విష్ణు భక్తుడై, కృష్ణ భక్తుడై, శివభక్తుడై, సనాతన హైందవ ధర్మం పైన పటుత్వం గల మార్గంలో ఉన్న సన్మార్గంలో ఉన్నటువంటి వ్యక్తులనే ప్రోత్సహించి, ఆడ కులము చూసి కాదు, గోత్రము చూసి కాదు, వర్ణము చూసి కాదు, మాకు మనం ఎంపిక చేసుకోవాల్సిందే ధర్మపారాయణుడైనటువంటి వారిని ఎంపిక చేసుకోవాలని పరోక్షంగా కృతయుగం నుంచి త్రేతాయుగం నుంచి కూడా, త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి కాలంలో కూడా వక్కాణించి మరీ చెబుతూ ఉన్నారు ఇక్కడ. అటువంటి ధర్మాత్ములు రాజ్య పరిపాలకులుగా, ప్రాంత పరిపాలకులుగా, కేంద్ర పరిపాలకులుగా ఎంపిక చేసుకోవాలి. అప్పుడే రాష్ట్రాలు, దేశాలు, ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారని పరోక్షంగా తెలియజేస్తూ ఉన్నారు. శివపురాణాంతర్గతంగా మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నారు. దయచేసి అన్యదా భావించకండి. యథారాజ తథా ప్రజ అను న్యాయమును బట్టి రాజు న్యాయవర్తనుడై ప్రజలను న్యాయమందే ఉంచుచు పురజనులందరూ రాజు వచ్చుటను విని వేలాది వేల మంది గుమిగూడి రాజు మీద పుష్పములను సుగంధ ద్రవ్యములను చల్లుచూ పట్టణమున ప్రవేశింపబడి ఉన్నటువంటి రాజును అందరూ కీర్తించుతూ హృదయానందంతో మనస్తృప్తితో రాజును చూసి ఆనంద పరవశమగసాగిరి. తరువాత కుమారులు మనుమలు గలవాడై అనేక భోగభాగ్యములను అనుభవించి చివరకు కుమారునికి రాజ్యభారణమును భారమును అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వానప్రస్థాశ్రమమును అవలంబించి కార్తీక వ్రతమును విడువక చేయుచు హరిభక్తిని స్థిరముగా ఉంచుకున్న వాడై దాని చేత వైకుంఠ లోకవాసి అయి సుఖముగా నుండెను. అగస్త్యమునేంద్ర, కార్తీక వ్రతము మహిమ చాలా గొప్పది. ఏమని చెప్పుదాము కార్తీక మాసము గురించి? అంత పవిత్రమైనటువంటి కార్తీక మాస పురాణమును గురించి విపులముగా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియకరము. కార్తీక వ్రతమును చేయువాడు పరమ పదమును పొందుదురు. అవశ్యమై చేసియున్నను ఉత్తమగతి పొందును. సమస్త సౌభాగ్యములను ఇచ్చును. కలి కల్మష నాశి అయి ఉన్నను కార్తీక వ్రతమును చేయు మనుష్యుడు దుఃఖమును పొందడు. హరిభక్తి యుక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినువాడు సమస్త పాతకములను నశింపజేసుకొని పునరావృత్తి రహితమైనటువంటి మోక్షమును పొందగలుగును. కృష్ణ కృష్ణ, ఓం నమః శివాయ. స్వామివారి వరమిస్తూ ఉన్నారు. కేవలం యూట్యూబ్ ద్వారా మనం ఏంటి వినటం, మనం చదువుకొని రాదా, మన దగ్గర పుస్తకాలు లేవా, పుస్తకాలు ఉంటే ఆ పుస్తకం ఏదో చెప్తే మేమే చదువుకుందాం కదా, మా ఇంట్లో కూడా పుస్తకం ఉంది, ఇటాటి చాలా చూశాను అని నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు ఎవరు నా సబ్స్క్రైబర్స్ లేరు. మీరందరూ చాలా జ్ఞానవంతులు, చాలా విశాలమైనటువంటి హృదయం గలవారు. ఈ విషయం అంతర్గతంగా కార్తీక పురాణంలో నుంచి మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నారు చూడండి. ఈ కార్తీక పురాణంలోని ఈ అధ్యాయాన్ని ఎవరైతే విని శ్రద్ధాభక్తులతో ఈ వింటారో వారికి కూడా హరిభక్తియుక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినేటువంటి వాడు, అంటే శ్రవణం చేసేవాడు, సమస్త పాతకములను నశింపజేసుకొని పునరావృత్తిరహితమైనటువంటి మోక్షమును పొందునని వక్కాణించి మరీ చెబుతున్నారు. మన భాగవత, రామాయణ, భగవద్గీత, ఈ ఉపనిషత్తులు, ఈ పురాణాలన్నీ కూడా మానవ జన్మను తరింపజేయటం కోసం మాత్రం సులభ మార్గాలను ప్రసాదింపజేసి ఉన్నారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందు ఇరవై మూడవ అధ్యాయం పరిసమాప్తం. Ved SathishTalks YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ బంధుమిత్రాదులకు అందరికీ తెలియజేసి సహకరించి ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఓం నమః శివాయ.